డ్రీమ్ జాబ్ ఆదిత్యతోనే సాధ్యం. Aditya Degree Colleges admissions open. For more information, visit our website.
Bharat పాకిస్తాన్ల మధ్య మిసైల్ వార్ రెడీ కాబోతుందా? మిసైల్ వార్కి రెండు దేశాలు సిద్ధమవుతున్నాయా? పాకిస్తాన్ వేస్తున్నటువంటి అడుగులు, ఆడుతున్నటువంటి మైండ్ గేమ్, వీటికి కౌంటర్ ఇచ్చే పనిలో భారత్ నిమగ్నమైందనేటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఒకవైపు పహల్గాం ఉదంతం తర్వాత భారత్ కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంది. పాకిస్తాన్ దేశస్తులు ఎవరు కూడా దేశంలో భారతదేశంలో ఉండకూడదనేటువంటి ప్రకటనతో పాటు దౌత్య సంబంధాలు అన్నింటినీ కూడా తెగదెంపులు చేసుకుంటుంది. అలానే క్రికెట్ నుంచి సినిమా వరకు అన్నింటిలోనూ బ్యాన్ పెట్టేసినటువంటి పరిస్థితి. ఇక తీవ్రవాదుల ఏరివేత కార్యక్రమాన్ని చాలా జోరుగా కొనసాగిస్తూనే దౌత్యపరమైనటువంటి వ్యూహాలను కూడా భారత్ అడుగులు వేస్తూ, ఆచితూచి అడుగులు వేస్తుంది. ముఖ్యమైనటువంటి దేశాలతో ఒక కీలకమైనటువంటి భేటీని నిర్వహించేందుకు ప్రణాళికని సిద్ధం చేసింది. ఈ క్రమంలోనే పాకిస్తాన్ అనూహ్యంగా ఈ నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదు అంటే ఈ రెండు రోజుల పాటు క్షిపణి పరీక్షలకు సన్నద్ధమవుతున్నట్టుగా సమాచారం ఇచ్చింది. ఇది చాలా ఆసక్తికరంగా మారింది. భారత్ కూడా కొన్ని భారత్ తీసుకున్నటువంటి నిర్ణయాలకు కౌంటర్గా పాకిస్తాన్ కూడా కొన్ని నిర్ణయాలు తీసుకుంది. అందులో భాగంగానే పాకిస్తాన్ ఎయిర్ స్పేస్ని నో ఫ్లై జోన్గా అనౌన్స్ చేసింది. భారత విమానాలకు అనుమతి ఇవ్వమనేటువంటి ప్రకటన చేసింది. సరిహద్దుల్లో కౌంటర్గా సైన్యం మోహరింపును కూడా వేగవంతం చేసింది. ఈ క్రమంలోనే సర్ఫేస్ టు సర్ఫేస్, భూతలం నుంచి భూతలం పైకి వేసేటువంటి క్షిపణుల పరీక్షకి పాకిస్తాన్ సన్నద్ధమవుతుంది. నాలుగు వందల కిలోమీటర్ల రేంజ్ కలిగినటువంటి ఈ క్షిపణుల్ని ప్రయోగించబోతున్నట్టుగా, అలానే అరేబియా సముద్రాన్ని నో ఫ్లై జోన్గా కూడా పాకిస్తాన్ అనౌన్స్ చేసింది. సో దీనికి భారత్ ఏం చేయాలి? ఇమీడియట్ కౌంటర్ ఇచ్చింది. ఎలాంటి ముందస్తు ఆలోచన, ఎలాంటి భయం, జంకు లేకుండా భారతదేశం ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. అదేంటంటే భారతదేశానికి సంబంధించినటువంటి ఐఎన్ఎస్ సూరత్ ఈ నౌకపై నుంచి క్షిపణి విధ్వంసకర క్షిపణిని ప్రయోగించింది. అంటే పాకిస్తాన్ లాంటి దేశాలు క్షిపణులు ప్రయోగిస్తే వాటిని గాలిలోనే ధ్వంసం చేసేటువంటి ఇండిజినస్గా, దేశీయంగా డెవలప్ చేసినటువంటి ఒక క్షిపణిని భారతదేశం ప్రయోగించింది. దానికి సంబంధించినటువంటి వీడియో దృశ్యాలు ఇది. ఐఎన్ఎస్ సూరత్ అంటే గుజరాత్ తీరం నుంచి అరేబియా సముద్రంలోనే ఈ ఎక్స్పెరిమెంట్ని ఈ రోజే భారతదేశం చేసింది. దీనికి సంబంధించినటువంటి ప్రకటనని అధికారికంగా భారత నావీ ఎక్స్లో ట్వీట్ చేసింది. దానికి సంబంధించిన దృశ్యాన్ని కూడా రిలీజ్ చేసింది. అదే దృశ్యాన్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. ఏ రేంజ్లో వచ్చినా కానీ భారతదేశం వైపుగా వచ్చేటువంటి క్షిపణుల్ని కౌంటర్ చేసేటువంటి వ్యవస్థ ఇది. పూర్తి స్థాయిలో దేశీయంగా డెవలప్ చేసినటువంటి క్షిపణి రక్షక వ్యవస్థగా మనం చూడాల్సి ఉంటుంది. ఇది భూతలం నుంచి కాదు, సముద్ర తలం నుంచి ప్రయోగం చేసేటువంటి క్రమంలో ఇది ఆర్మీ స్పోక్స్ పర్సన్ నావీ, దీని ఇండియన్ నేవీకి సంబంధించినటువంటి అఫీషియల్ హ్యాండిల్ ఇది. దీనిలో ఈ వీడియోని షేర్ చేశారు. Indian Navy's latest indigenous guided missile destroyer అది I N S Surat successfully carried out a precision cooperative engagement of a sea skimming target, marking another milestone in Strengthening our defence capabilities, దేశీయంగా డెవలప్ చేసినటువంటి ఇది రక్షణ వ్యవస్థగా మనం చూడాలి. క్షిపణి విధ్వంసక క్షిపణి. సో ఇది సక్సెస్ఫుల్గా ఆత్మనిర్భర్ భారత్ నినాదంతో ఇది కంప్లీట్ చేసింది. Spokes person ministry of defence దీన్ని షేర్ చేశారు. దీంతో రెండు దేశాల మధ్య కూడా ఉద్రిక్త పరిస్థితులకి దారితీసేటువంటి సంఘటనలు, సందర్భాలు కనిపించేటువంటి ఛాన్సెస్ చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఐఎన్ఎస్ సూరత్ మీద నుంచి ఈ ప్రయోగాన్ని భారత నేవీ నిర్వహించింది. పాకిస్తాన్ ఇంకా క్షిపణి పరీక్షలకు సిద్ధమవుతున్న తరుణంలోనే క్షిపణి విధ్వంసక క్షిపణిని ప్రయోగించడం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. రెండు దేశాల సరిహద్దుల్లో, భూతలమైనటువంటి సరిహద్దుల్లో, మరోవైపు సముద్ర జలాల్లో కూడా తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి. అరేబియా సముద్రంలో మత్స్యకారులు ఎవరిని కూడా వేటకు వెళ్ళొద్దంటూ భారతదేశ నావికాదళం ఇప్పటికే అనౌన్స్మెంట్ చేసింది. పూర్తిగా హై అలర్ట్ జోన్గా దీన్ని డిక్లేర్ చేశారు. సరిహద్దు ప్రాంతాల్లో జరిగేటువంటి రాకపోకలు కూడా పూర్తిగా బంద్ చేశారు. మరోవైపు దేశంలో, భారతదేశంలో ఉన్నటువంటి పాకిస్తాన్ పౌరులు మెడికల్ ఎమర్జెన్సీ మీద వచ్చిన వాళ్ళు ఈ నెల ఇరవై తొమ్మిదిలోగా దేశాన్ని విడిచి వెళ్ళాలని చెప్పని భారతదేశం ఒక అల్టిమేటం ఇచ్చింది. ఈ అంశాలన్నీ చూసిన తర్వాత రెండు దేశాల మధ్య కొంత ఉద్రిక్త వాతావరణం ఉందని ప్రపంచం కూడా ఆసక్తికరంగా పరిస్థితుల్ని గమనిస్తుంది. రెండు అణు ఆయుధాలు కలిగినటువంటి దేశాలు కాబట్టి ఉద్రిక్తతలను నివారించేటువంటి ప్రయత్నాలు ఏ విధంగా ఉంటాయో చూడాలి. ఈ చర్యలతో పాకిస్తాన్లో ఆర్థిక వ్యవస్థ కూడా స్తంభించిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. స్టాక్ ఎక్స్చేంజ్ అఫీషియల్ వెబ్సైట్ని క్లోజ్ చేసుకుని కూర్చుంది పాకిస్తాన్ ప్రస్తుతం. సో భారతదేశం వర్సెస్ పాకిస్తాన్ ఈ ఉద్రిక్తతలు కనుక మరింత పెరిగితే ఆర్థికంగా పాకిస్తాన్ పరిస్థితి మరింత దిగజారే అవకాశం ఉందని అంతర్జాతీయ నిపుణులు విశ్లేషిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.